హాయ్ అండి అందరికీ, welcome to Siri Venkat Yohith four YouTube channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? హాయ్ అండి. ఈరోజు మన ఛానల్లో అదేనండి టైటిల్లో చూశారు కదా, దీపావళి గురించి, దాని దీపావళి విశిష్ట గురించి చెప్పుకుందాము. అలాగే దీపావళి మేము ఎలా జరుపుకున్నామో కూడా చూసేద్దామండి ఈ వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్? నేను చేసే ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, చూసేద్దాము. అదిగోండి నా చిట్టి తల్లి ఎంత బాగా కూర్చుందో దీపాల దగ్గర. చక్కగా మేము అలా దీపావళి సెలబ్రేట్ చేసేసుకుంటున్నామండి. దీపావళి అంటే చీకటిని వె వెలుగు తరిమి కొట్టడాన్ని, అలాగే చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా, సంకేతంగా దీపావళి జరుపుకుంటూ ఉంటారండి. ఇందుకు కారణమైన కథగా మనకి నరకాసుర సంహారం కనిపిస్తుంది. శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తినప్పుడు ఆయనకు భూదేవికి జన్మించిన పుత్రుడే నరకాసురుడు.
రామ లక్ష్మణ జానకి జై బోలో.
నరకాసురుని తపస్సుకు మెచ్చిన పరమశివుడు నరకాసురునికి ఒక వరం ఇస్తాడు. తల్లి చేత తప్ప మరి ఎవ్వరి చేతిలోనూ మరణం లేని విధంగా వరం ఇస్తాడు. వరగర్వితుడైన నరకాసురుడు అటు దేవతలను ఇటు మానవులను నానా బాధలు పెట్టసాగాడు. ఈ విషయం తెలుసుకున్న ఆ శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ అవతారం ఎత్తసాగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నరకాసురునిపై యుద్ధాన్ని ప్రకటించారు. సత్యభామగా జన్మించిన భూదేవి మాతను వెంట పెట్టుకుని తీసుకుని వెళ్ళారు. సతీ సమేతంగా వచ్చినందుకు
సాంబ సదా శివ సాంబ శివ సదా శివ సాంబ శివ.
సతీ సమేతంగా వచ్చిన కృష్ణుని నరకాసురుడు ఎగతాళిగా మాట్లాడారు. అప్పుడు సత్యభామ, అదే భూదేవి తల్లికి కోపం వచ్చి ఆమె చేతిలో, సత్యభామ చేతిలో ప్రాణాలు కోల్పోతాడు నరకాసురుడు. నర నరకాసురుని పీడ వదిలిందని అంతా దీపాలు వెలిగించి సంబరాలు జరుపుకుంటారు. ఇది మన పురాణాల్లో జరిగిన కథ అండి. మనం పండగ ఫెస్టివల్స్ ఏమైనా కానీ చక్కగా ఆడపిల్లలు ఇంట్లో ఉంటే ముద్దుగా రెడీ చేసేసుకుంటాం కదండి. పిల్లలు ఎంతో అందంగా రెడీ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల తల్లులకి చాలా పనే ఉంటుంది పిల్లల పాపల్ని రెడీ చేయాలంటే. అయినా కానీ ఎంతో ఇంట్రెస్ట్గా రెడీ చేసుకుంటాము. మగపిల్ల వాళ్ళైతే జస్ట్ ప్యాంట్ షర్ట్ వేస్తే సరిపోతుంది. ఆడపిల్లలైతే అలా కాదు కదండి, చాలా రెడీ చేస్తాము. వాళ్ళు కూడా చాలా బాగుంటారు రెడీ చేసుకుని, అదొక సంతోషంగా ఉంటుంది. అది కొంచెం ఆ శ్రీ మహాలక్ష్మి నడిచి వచ్చినట్లుగా అందంగా ఉంటారు ఆడపిల్లలు.
చూడండి. చూసారు
చూసారు కదండి నా చిట్టి తల్లి ఎంత ముద్దుగా రెడీ అయ్యి చక్కగా అలా డాన్సులు చేస్తుందో, చాలా అందంగా ఉంటారు కదా ఆడపిల్లలు.
ఇంకా అలాగే దివాళీ జరుపుకోవడానికి, ఈ దీపాలు వెలిగించి దివాళీ జరుపుకోవడానికి కూడా మరొక ముఖ్యమైన ముఖ్యమైన విశిష్టత కూడా ఉందండి. పితృదేవతలను సంతృప్తిపరచడానికి దీపాలను వెలిగించి పితృదేవతలను ఆహ్వానించడం, వారి రాక పట్ల సంతోషాన్ని వ్యక్తపరచడం అండి. మన చనిపోయిన మన పెద్దల్ని వాళ్ళని ఆహ్వానించినట్లు వాళ్ళ కోసం మనం ఇష్టమైనవన్నీ వండి పెట్టి వాళ్ళ తినడానికి రావాలని చెప్పి కూడా మనం ఆహ్వానిస్తూ ఉంటాం కదండి. అదొక విశిష్టమైన అదేనండి దీపావళి కోసం. ఇంకా అంతేకాకుండా వర్షాలు కురవటం, చలికాలం ఎక్కువ అవటం మూలంగా అనేక రకాలైన క్రిమికీటకాలు క్రిమికీటకాలు దోమలు చాలా చాలా వస్తూ ఉంటాయి కదా. అవన్నిటిని కూడా తరిమి కొట్టడానికి మనం దీపాలు వెలిగించి టపాసులు కాల్చుతూ ఉంటారండి. ఆ టపాసులు కాల్చిన పొగ ఏదైతే ఉందో ఆ పొగకి క్రిమికీటకాలు, క్రిమిసంహారాలు ఇంకా దోమలు అన్నీ నాశనం అవ్వాలని, ప్రశాంతంగా ఉండాలని చెప్పి కూడా ఈ దివాళీ జరుపుకుంటారు. మొత్తానికైతే దీపావళి జరుపుకోవటం ఒక మంచి పురాణ కథ విన్నాము. అలాగే మనం న్యాచురల్గా కూడా ఇవన్నీ ఉంటాయి కదండి. మన ప్రకృతిని మనం కాపాడుకుందాం. మీకు ఈ ఈ కథ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చితే, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, తెలిసిన వాళ్ళ కోసం కాదండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ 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 ఇది రాని రోజు, మళ్ళీ రాదు అల్లుకున్న రోజు.
జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేదే.
ఏదో.